విమాన వెంకటేశ్వరుని దర్శిస్తున్న భక్తులు. ఈ విమాన వెంకటేశ్వరుని దర్శనం మూల విరాట్టు దర్శనమంత పుణ్యప్రదమని భక్తుల విశ్వాసం. శ్రీ స్వామివారికి కైంకర్యం కావించబడిన ప్రసాదాన్ని భక్తులకు పంచుతున్నారు. ఈ ప్రసాదాలకై వేల కొలది భక్తులు వేచి ఉండి స్వీకరిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం పరమ పవిత్రమైంది. వివిధ ప్రసాదములను నిర్ణీతమైన పైకం చెల్లించి నైవేద్యం చేయించుకోవచ్చు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న లడ్లు, వడలు, డొల్లు ప్రదక్షిణం. ఆపదముక్కుల స్వామికి కానుకలు సమర్పించే హుండీ. భక్తులు సమర్పించిన అపారమైన కానుకలను కట్టుదిట్టం చేస్తున్న దేవస్థానం ప్రతినిధులు. భక్తులు ఆపదల్లో స్వామివారికి అనేక రకాలైన మొక్కులు మొక్కుతూ ఉంటారు. అందులో తులాభారం ఒకటి. అఖండ దీపం. జగత్ కళ్యాణమూర్తి శ్రీనివాసునికి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రతిరోజు 20 కళ్యాణాలకు తక్కువ కాకుండా జరుగుతూ ఉంటాయి.
శంఖచక్ర గదా పద్మవనమాలా విభూషితాయ స్వర్ణ గరుడ వాహనాయ శ్రవణ నక్షత్రే శ్రావణ శుద్ధ ద్వాదశ్యాం మకర రాశౌ జాతాయ శ్రీ శ్రీనివాస శర్మణే లక్ష్మీనారాయణ స్వరూపవరాయ భార్గవ గోత్రోద్భవీం మూల ప్రకృతి రూపాం అయోనిజాం పూర్వ ఫల్గునీ జాతాం శ్రీదేవీనాంనీం కాశ్యప గోత్రోద్భవీం మహాసౌందర్య లావణ్యవతీం శ్రీ శ్రీనివాస పట్టమహిషీం రేవతీ నక్షత్రే జాతాం భూదేవీనాంనీం కన్యాదానమహం కరిష్యే. మాంగళ్యం తంతునానేన లోకజీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం.
శ్రీదేవి భూదేవి సముపేతుడైన కళ్యాణ శ్రీనివాసుని నయనానందకర దృశ్యం. నిత్య కళ్యాణమూర్తి నయనాంచల వీక్షణతో లోక కళ్యాణం చేకూరి సర్వశుభములు కలుగుతాయి, సకల అభీష్టములు సిద్ధిస్తాయి అని భక్తులు భావిస్తారు. వజ్ర కవచాలంకృతుడైన శ్రీ వెంకటేశ్వరుడు.
తస్య తస్య తే పవిత్రపదే పవిత్రపదే తే తస్య తస్య తే పవిత్రపదే తే పవిత్రపదే పవిత్రపదే తే తే పవిత్రపదే పవిత్రేణ పవిత్రేణ పవిత్రపదే తే తే పవిత్రపదే పవిత్రేణ పవిత్రపదే పవిత్రేణ పవిత్రేణ పవిత్రపదే పవిత్రపదే పవిత్రేణ యస్మై యస్మై పవిత్రేణ పవిత్రపదే పవిత్రపదే పవిత్రేణ యస్మై
వాహన సేవను దర్శిస్తున్న భక్తులు.
పవిత్రపద ఇతి పవిత్రపదే పవిత్రేణ యస్మై యస్మై పవిత్రేణ పవిత్రేణ యస్మై కం కం యస్మై పవిత్రేణ పవిత్రేణ యస్మై కం. హరి ఓం. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. బ్రహ్మవిదా
srivari sevallo అత్యంత ప్రధానమైంది సహస్ర కలశాభిషేకం. కన్నుల పండుగగా అమర్చిన 1008 వెండి కలశాలలో ఆకాశ గంగా జలాన్ని నింపి బంగారు వాకిలి ముందు విజయం చేసిన భోగ శ్రీనివాసమూర్తిని మూల విరాట్టుతో ఒక పట్టుసూత్రం ద్వారా అనుసంధానించి మంత్రపూర్వకంగా హోమయుక్తంగా అభిషేకం చేస్తారు. ఈ అభిషేక సమయంలో ఉత్సవరులు, సేనాధిపతి కూడా వేంచేసి ఉంటారు.
వాయోరగ్నిః అగ్నేరాపః అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయః ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుషః స వా ఏష పురుషోన్నరసమయః తస్యేదమేవ శిరః అయం దక్షిణః పక్షః అయముత్తరః పక్షః అయమాత్మా ఇదం పుచ్చం ప్రతిష్ఠా తదప్యేష శ్లోకో భవతి.
పునర్వసు నక్షత్రం రోజున శ్రీ స్వామివారి సన్నిధిలో వేంచేసి ఉన్న సీతారామ లక్ష్మణులకు వసంత మంటపంలో జరిగే ఆస్థానం. దీనినే వసంతోత్సవం అంటారు.
ప్రతరాం అగ్నే ప్రతరాం ప్రతరామగ్నే అగ్నే ప్రతరాన్నో ప్రతరామగ్నే అగ్నే ప్రతరాన్నః ప్రతరాన్నో నః ప్రతరాం ప్రతరాన్నాయురాయుర్నః ప్రతరాం ప్రతరాన్నాయు ప్రతరామితి ప్రతరాం నాయురాయుర్నో నాయుః ఆయురిత్యాయుః. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
వైకుంఠద్వారం. దీన్ని పుష్యశుద్ధ ఏకాదశి నాడు మాత్రమే తెరుస్తారు. ఆనాడు ఈ ప్రదక్షిణం చేసిన వారు సాక్షాత్తు శ్రీ వైకుంఠ ప్రదక్షిణ పుణ్యఫలాన్ని పొందుతారు. ఊరేగింపుకు సిద్ధంగా ఉన్న స్వామివారు. ఏడుకొండలవాడు, ఆపద్బాంధవుడు, ఆర్తజన రక్షకుడు అనడానికి అడుగడుగునా ఎన్నో నిదర్శనాలు కనపడుతూనే ఉంటాయి. మనస వాచ గోవిందా అని ఒక్కసారి పిలిస్తే చాలు, పలికే దైవం శ్రీ వెంకటేశ్వరుడు.